నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. ఎండాకాలం ఇప్పుడు నడుస్తోంది. ఎండాకాలం అయిపోగానే వచ్చేది వర్షాకాలం. వర్షాకాలం వచ్చిందో లేదో మొదలయ్యేవి దోమలు. వర్షాలు మొదలైన ఒక పది రోజుల్లో వచ్చేది డెంగ్యూ ఫీవర్, డెంగ్యూ జ్వరాలు. దాంతో హాస్పిటల్ ముంచెత్తడం జరుగుతుంటుంది పేషెంట్లు డెంగ్యూ ఫీవర్ తోటి. ఈ డెంగ్యూ ఫీవర్ ఎప్పుడైతే మొదలైందో అప్పుడు అఫ్కోర్స్ పెద్ద హాస్పిటల్లో పర్వాలేదు అనుకోండి, ఎక్కువ పల్లెటూళ్ళలో వాటిల్లో ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ ఏంటి? డెంగ్యూ ఫీవర్ వచ్చింది, ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ రాగానే రక్తంలో ఉన్నటువంటి ప్లేట్లెట్ కణాలు తగ్గిపోవటం అనేది జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలుసు. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి ఎక్కువ చూస్తున్నాం కాబట్టి. ప్లేట్లెట్ కణాలు తగ్గిపోతే ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఏమిటి అంటే బొప్పాయి యొక్క పండు, బొప్పాయి ఆకు, ముఖ్యంగా బొప్పాయి ఆకు వల్ల తగ్గిపోతుంది అనేటటువంటిది ఒక ప్రిడామినెంట్గా ఉన్నటువంటి ట్రీట్మెంట్ అంశం. కొంతమంది పెరిఫరీలో పెరిఫరీలో అన్నట్లయితే పల్లెటూళ్ళలో చిన్న బీసీఎస్ టామ్లో ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా ఈ బొప్పాయి ఆకు నుంచి తీసినటువంటి ట్యాబ్లెట్లు కొన్ని ఉన్నాయి. సో అవి ప్రిస్క్రైబ్ చేయడం కూడా జరుగుతోంది. నేను చాలా కామన్గా కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటిదే. సో ఇది నిజమా కాదా? బొప్పాయి ఆకు వల్ల, ఆకు రసం వల్ల, ఆ ఆకు రసం నుంచి తీసిన ట్యాబ్లెట్ల వల్ల ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుందా అనేటటువంటి అంశం. ఇది ఒక ట్రెడిషనల్ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆయుర్వేదం కానివ్వండి, మిగతా ట్రీట్మెంట్లు చాలా చెప్పేది బొప్పాయి ఆకు రసం ఇవ్వడం వల్ల కానీ, ఆకు తిన్నట్లయితే, ఒక్క ఆకు తిన్నట్లయితే కనుక ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుందని, అలాగే ఆ జీర్ణశక్తి పెరుగుతుందని, శరీరంలో వేడి తగ్గుతుందని, ఇన్ఫ్లమేషన్ అంటాం, శరీరంలో వేడి తగ్గుతుందని, షుగర్ తగ్గిపోతుందని, అట్లాగనే ఎవరికైతే చిన్నపిల్లలకు ఉండేటువంటి చర్మ ప్రాబ్లమ్స్, మొటిమలు అట్లాంటివి ఏమైనా ఉంటే ఆ బొప్పాయి ఆకు రసాన్ని తాగితే అది ఎంత ట్రీట్మెంట్ తగ్గిపోతుందని. అంతేకాకుండా ఇంకా ఎక్కువగా చెప్పేది ఏంటంటే జుట్టు పెరగడానికి కూడా బొప్పాయి ఆకు రసం పెరుగుతుందని, ఇట్లాంటివి చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి దీని యొక్క వాడు దీని వాడకాలు basically uses. So of course నేను కొంతమంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్సు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఫ్యాషనబుల్గా మాట్లాడితే మాట్లాడేటువంటి సూడో సైన్స్ పెడ్లర్స్ ఎవరైతే ఉంటారంటే పూర్తిగా మెడిసిన్ గురించి తెలియకపోయినా ఏదో ఫ్యాషనబుల్గా మాట్లాడుతూ జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఇదంతా వాళ్ళంతా కూడా ఇంగ్లీష్లో పాపాయ ఆకు యొక్క ఇది మాట్లాడతారు. సో ఇది కరెక్టా తప్ప చెప్పడానికి నేను ఎవరిని చెప్పండి, సైన్స్ మాట్లాడదాం. సైన్స్ ఏం చెప్తోంది? బ్రిటిష్ మెడికల్ జర్నల్ అనేటువంటిది, ఇది ఒక ఒక ప్రఖ్యాతమైనటువంటి మెడికల్ జర్నల్. అంటే స్టడీస్ చేసి డాక్టర్లకి ఈ స్టడీ చేసాం ఇవన్నీ చెప్పేటటువంటిది బ్రిటిష్ మెడికల్ జర్నల్ అనేది, బిఎంసి అంటాం.
వాళ్ళు ఏం చేశారు, ఈ అంశాన్ని పరిశీలించారు. ఈ అంశం గురించి ఎక్కువగా ఎక్కడ అంటే ఒక తొమ్మిది పేపర్లు, తొమ్మిది స్టడీస్ వీళ్ళు స్టడీ చేయాలి. తొమ్మిది స్టడీస్ని వీళ్ళు మళ్ళీ రీఅనలైజ్ చేసి దాన్ని క్రోడీకరించి చెప్తున్నారు. ఆ స్టడీస్ ఎక్కడెక్కడ చేశారు? ఆరు స్టడీస్ భారతదేశంలో చేశారు. పపాయ ఈ ఆకు వల్ల పేషెంట్లలో ఇచ్చినట్లయితే ఎంతమంది ఇంప్రూవ్మెంట్ వచ్చింది, ఆరు స్టడీస్ భారతదేశంలో చేశారు. ఒక స్టడీ పాకిస్తాన్లో చేశారు, ఒకటి ఇండోనేషియాలో చేశారు, ఒకటి మలేషియాలో చేశారు. ఈ స్టడీస్ అంటే ఆరు ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి తొమ్మిది స్టడీస్ని క్రోడీకరించి వాళ్ళు చేసినటువంటిది. ఈ స్టడీ చేసింది ఎవరు? శ్రీలంకన్ వాళ్ళు చేశారు. సేనానాయక రాజపక్సే అనేటటువంటి ఒక డాక్టరు ఈ స్టడీస్ని మొత్తం అనలైజ్ చేసి క్రోడీకరించి అతను బ్రిటిష్ మెడికల్ జర్నల్ అనే దాంట్లో ఈ డేటాను పబ్లిష్ చేశారు. ఈ స్టడీస్ అన్ని కూడా రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది వరకు చేసినటువంటి స్టడీస్ని ఇతను క్రోడీకరించి ఆ ఫైండింగ్స్ని బ్రిటిష్ మెడికల్ జర్నల్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కనుక్కునేది ఏమిటి, ఈ ఆకులో పనిచేయడానికి దాంట్లో ఉన్నటువంటి పదార్థాలు ఏమిటి, పపాయిన్ అనే దాంట్లో దీనిలో ఒక రసం ఆకుపచ్చగా ఉంటుంది. ఆ రసంలో ఉన్నటువంటి అంశాలు, దాంట్లో పదార్థాలు అంటే పపాయిన్ అనేటటువంటి ఒక ఆకులో ఒకటి ఉంది. అలాగే కొన్ని తెలుపు ఉంటాయి, తెల్లగా వచ్చేటటువంటి పపాయ కాయ నుంచి కానివ్వండి వాటి నుంచి, దాన్ని ఏమంటారు, టానిన్స్ అంటారు, ఫ్లావినాయిడ్స్ అంటారు. ఇట్లాంటివి కూడా కొన్ని ఆకులు కూడా ఉంటాయి. ఒకటండి, ప్రకృతియే అతి పెద్ద హీలర్ని కాదంటలా. సో నేను ఈ ఆకులు వాడటానికి దానికి నేను అగెయిన్స్ట్గా కూడా మాట్లాడటం లేదు. నేను చెప్పేది మనకు ఉపయోగమా లేదా, ఈ మందులు కూడా ప్రకృతి నుంచి వచ్చినవే, ప్రకృతి నుంచి వచ్చినటువంటి అంశాలు తీసినవే, మట్టిలో ఉన్నటువంటి కెమికల్స్ తీసుకుని వాటితో చేసిన ట్యాబ్లెట్సే, ఏవి కొత్తగా ప్రకృతికి విరుద్ధంగా చేసినవి కావు. నేను దేన్నో డిగ్రేడ్ చేస్తున్నాను, కించపరుస్తున్నాను మీరు అనుకోకండి. ఏది పని చేస్తుందో అది మనం వాడాలి. సో ఇప్పుడు ఈ స్టడీస్ వాళ్ళకి ఏం తెలిసిందంటే, ప్లేట్లెట్ కౌంట్ ఇది వాడిన తర్వాత ప్లేట్లెట్ కౌంట్ పెరగడం లేదు. డెంగ్యూ వచ్చిన వాళ్ళల్లో మూడు నుండి ఐదు రోజుల తర్వాత ఎప్పుడైతే ప్లేట్లెట్స్ తగ్గుతాయో ప్లేట్లెట్స్ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. ప్లేట్లెట్స్ పెరగడానికి మనం ఏం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్లేట్లెట్ కౌంట్ ఇరవై వేలు కంటే తక్కువ ఉంటే మాత్రమే మనం ప్లేట్లెట్స్ని బయట నుంచి ఇవ్వాలి. ఇచ్చినా కూడా మూడు నుండి ఐదు రోజుల తర్వాత ప్లేట్లెట్ కౌంట్ ఆటోమేటిక్గా శరీరం పెంచుతుంది. అది పెంచడానికి మనం పపాయ ఆకు ఇవ్వక్కర్లేదు, వేరే మందులు ఇవ్వాల్సిన పని లేదు. కాకపోతే అది న్యాచురల్గా పెరుగుతుంది. ఈ బొప్పాయి ఆకు ఇవ్వడం వల్ల పెరిగింది అని మనం భ్రమపడే అవకాశం ఉన్నది. సో మీరు ఏమీ చేయకుండా వదిలేసినా ఈ ప్లేట్లెట్ అవి మన శరీరము మన మన ఎముకల్లో ఉన్న గుజ్జు నుంచి ఆటోమేటిక్గా వచ్చేసి మూడు నుండి ఐదు రోజుల్లో పెరిగిపోతుంది. ఇరవై వేలు కంటే తగ్గినా కూడా కొంతమంది డాక్టర్లు అంటారు జస్ట్ వేచి చూడండి, అదే ఆటోమేటిక్గా పెరుగుతుంది ఇది చెప్తారు. సో ప్లేట్లెట్ కౌంట్ మనకి ఇవ్వాల్సిన పని లేదు, అది బొప్పాయి ఆకులు పెరగట్లేదు అని ఈ తొమ్మిది స్టడీస్ని అనలైజ్ చేసి బ్రిటిష్ మెడికల్ జర్నల్లో వచ్చిన సేనానాయక రాజపక్స ఆయన స్టడీలో మనకు తెలిసింది. సో పపాయ ఆకు కానీ, పపాయ ఆకు నుంచి వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్స్ వచ్చిన క్యాప్సూల్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఉపయోగపడదు, హానికరం కూడా కాదు, హాని చేయదు, ఉపయోగమే లేదు. ఈ క్రెడిట్ దానికి ఇవ్వకండి, క్రెడిట్ శరీరానికి ఇవ్వండి, ప్రకృతికి ఇవ్వండి, ప్రకృతి మాతకి ఇవ్వండి. ఆవిడ మిమ్మల్ని రిపేర్ చేస్తోంది, పపాయాకు కాదు, పపాయాకి ఇచ్చిన డాక్టరు కాదు. సో కాకపోతే దాన్ని మానిటర్ చేసుకోవాలి. పెరుగు ఇరవై వేల కంటే తగ్గుతోందా, ఇరవై వేల కంటే తగ్గితే ప్లేట్లెట్ కౌంట్ వల్ల మనకు వచ్చినటువంటి రక్త ప్రసారం అంటే రక్తం గడ్డగట్టడానికి హెల్ప్ చేస్తుంది కదా, రక్తస్రావం అవుతుందా, అప్పుడు ప్లేట్లెట్స్ ఇవ్వాలా, అది చూడండి తప్ప అదే మనం చూడాల్సింది అది. మనం ఈ పపాయాకులు ఇచ్చుకోవడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు అనేటటువంటి మేజర్ జర్నల్లో వచ్చినటువంటి స్టడీస్ మనకి చెప్తున్నాయి. మళ్ళీ చెప్తున్నానండి, నేను ఆయుర్వేదానికి కానీ ఏ ట్రీట్మెంట్కి అగెయిన్స్ట్ కాను. అది పనిచేస్తుందా లేదా, దానివల్ల ఉపయోగం ఉందా లేదా, పపాయా వల్ల డెఫ్ ఉపయోగం ఉందంటే దాన్ని మొదలుపెట్టే వాళ్ళలో ఫస్ట్ డాక్టర్ ఉంటారు, నేను ఉంటాను. మనం పేషెంట్కి మంచి చేయాలి, మంచి ఎగ్జాక్ట్గా సైన్స్ ప్రకారం చేసినట్లయితే మనకు ప్రూఫ్ ఉంటుంది. ఇది ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్. మోడర్న్ మెడిసిన్ని ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటే మనం అనుకున్న దానికి ప్రూఫ్ ఉన్నదా, ప్రూఫ్ ఉన్నదాన్ని స్టడీ చేసి చూపించినట్లయితే మట్టి ఇవ్వడానికైనా రెడీ మనం, ఉపయోగపడాలి, దాని పని చేయాలి. సో నేను చెప్పింది ఇదంతా, ఈ వీడియో అంతా కూడా ఈ దృక్కోణంలోంచి మాట్లాడింది అనేది మీరు గమనిస్తే చాలండి. నమస్కారం.